హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది అయితే వినాయక చవితి ముందు రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఇంకైతే గణపతిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ అదే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము మైసూర్కి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ షాపింగ్. సో ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అస్సలు తెలీదు, ఇక్కడ ఏం దొరుకుతాయి అనేది కూడా తెలియదు అనమాట. సో చూద్దామని చెప్పేసి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడైతే మేము ముగ్గురం వెళ్తున్నాం, పాప, నేను, మా హస్బెండ్ అయితే. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే మనకు ఆంధ్రాలో దొరికినంతగా అయితే ఏమంతగా దొరకవు, కొన్నే ఉంటాయన్నమాట. సో ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ అవ్వాలన్నమాట. సో అలా సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మేము పూల దగ్గరికి వచ్చాం. ఎందుకంటే పూలు అయితే చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. నార్మల్గానే పండగ అంటే ఎక్కువ రేట్స్ ఉంటాయి కదా. సో ఇక్కడైతే ఇంకా డబ్బులు ఉన్నాయన్నమాట. ఒక మూర రెండు వందల యాభై అలా ఉంది. సో ఎక్కడ తక్కువగా ఉంది అని చెప్పేసి మేమైతే రెండు మూడు చోట్ల అయితే వెతికామన్నమాట. ఇక్కడైతే అదే చూస్తున్నాం, ఎక్కడ తక్కువ దొరుకుతుందా అని చెప్పేసి. సో ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇక్కడ ఏదో కొనడం కోసం అయితే ఆపారు. సరే అని దిగాను, మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ అని చెప్పేసి అయితే ముందే అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో ఇక్కడైతే నేను మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాను జస్ట్ ఆ ముందరే. సో ఇంకా అక్కడ కూడా ఒక పెద్ద పూల మార్కెట్ లాగా ఒకటి ఉండింది. సో ఇంకా అక్కడ చూద్దాం కదా అని చెప్పేసి అయితే వెళ్ళాం. నాకైతే ఇక్కడ ఈ అవ్వ దగ్గర అయితే గరిక అన్నీ అయితే ఆకులన్నీ ఉన్నాయన్నమాట, అన్ని పత్రాలు కూడా. సో కాకపోతే ఎండిపోయినట్టు అనిపించాయని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. సో ఇక్కడైతే నేను గరిక చూసాను, కానీ యాక్చువల్ టెన్ రూపీసే చెప్పారు, రీజనబుల్లే. కాకపోతే యాక్చువల్ ట్వంటీ రూపీస్ చెప్పారు, రీజనబుల్ అనిపించింది కానీ నాకైతే అంతగా అనిపించలేదు. సరే లాస్ట్ వచ్చినాక చూద్దాంలే అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాం. సో ఇంక ఇక్కడైతే పూల దగ్గరికి వచ్చేసామన్నమాట, పూలు ఏవి తీసుకుందాము అని చెప్పేసి. సో ఇక్కడైతే ఫైనల్లీ సైడ్ అయితే ఆపారు. సో ఇక్కడ తీసుకుందామని చెప్పేసి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత రష్ ఉన్నారో. యాక్చువల్లీ ఆ పూల దగ్గర కూడా చాలా రష్ ఉన్నారు. కొద్దిసేపు అయితే వెయిట్ చేసాం. పాప మా షన్ను పాప యాక్చువల్ చలి చాలా ఉంది ఇక్కడ మైసూర్లో అయితే, భయంకరమైన చలి. సో ఇక్కడ చలికి అయితే అసలు ఎలా అయిపోతుందంటే జలుబు, దగ్గు, అందరికీ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో ఆ టైంలో పాపని ఎత్తుకురావడం చాలా కష్టం అనిపించింది. సో ఇంక ఇక్కడైతే ఈ పూలు అయితే చూస్తున్నాం, చాలా ఎక్స్పెన్సెస్ ఉన్నాయండి పూలు అయితే. నార్మల్గా అన్ని ఊర్లో ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఇంకా ఎక్కువ అనమాట. సో ఇంక ఇక్కడ ఈ మాలలు ఉన్నాయి కదా, సో గణపతికి అయితే ఒక మాల వేద్దామని చెప్పేసి ఇక్కడైతే మాల చూసామన్నమాట. ఆ పైన ఒక మాల ఉంది కదా, సో అదైతే చెప్పారు త్రీ హండ్రెడ్, ఇంకోటి అయితే ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పారనమాట. సో మేమైతే ఒక మాల తీసుకున్నాం, త్రీ హండ్రెడ్ రూపీస్ మాల అయితే. సో బాగుంటుంది కదా, సంవత్సరానికి ఒకసారి వస్తుంది మాల. సో ఇంకా అక్కడ మాల తీసుకునేసిన తర్వాత ఇంకేదైనా లూజ్ పూలు తీసుకుందాము అని చెప్పేసి అయితే చూస్తున్నాం అనమాట. సో అవి కూడా చాలా ఎక్కువ అనిపించాయి, కాకపోతే కొన్ని పూలు అయితే తీసుకున్నాము. ఇక్కడ మల్లె పూలు ఉన్నాయి కదా, సో అవి కూడా తీసుకున్నాం అనమాట. అది కూడా నియర్లీ టూ హండ్రెడ్ రూపీస్ అలా చెప్తున్నారు. సో ఇంకా తప్పదు కదా, ఇంకా పండగ అన్నాక కొనాల్సిందే. అందులో ఇయర్కి ఒక్కసారి వస్తుంది కదా గణేష్ చతుర్థి, అందులో నాకు చాలా ఇష్టం గణేష్ చతుర్థి అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. సో అందుకోసం అయితే ఇక్కడ పర్చేస్ చేసామన్నమాట. సో ఇంకా ముందుకు వెళ్తున్న తర్వాత మాకైతే ఆ మాల ఇంకొంచెం తక్కువ చెప్పారు, అంటే ఫిఫ్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ ఏమో తక్కువ చెప్పారు. అయ్యో ఇక్కడ కొనింటే బాగున్నాయి అని అనిపించింది. బట్ ఓకే, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి కదా. సో సరే అని చెప్పేసి అయితే మేము ఇక్కడ వస్తున్నాం. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది.
ఆ నూట యాభై చెప్తా ఉంటారు.
పాపను తీసుకొని పోయి మాకైతే చాలా ఇబ్బంది
యాక్చువల్ నూరు రూపాయలు వీళ్ళు అమ్మేది.
ఎక్కడా?
అనిపించింది, అన్ని చోట్ల దిగి ఎక్కి దిగి ఎక్కి.
ఇది నూరు రూపాయలు నూట యాభై చెప్తా చామంతి.
సో ఇంకా తనైతే అసలు యాక్చువల్లీ కొంచెం డిస్టర్బ్ చేయలేదు, కానీ లాస్ట్ మినిట్లో అయితే చాలా పేచి పెట్టేసింది, చాలా ఏడుస్తూనే ఉన్నింది అనమాట. చాలా క్రాంక్ అయిపోయింది.
ఎంతంట?
ఇక్కడైతే పూలు చూస్తున్నారు కదా, చామంతి పూలు అన్ని చోట్ల
నూర యాభై రూపాయలు.
ఇదా చామంచా?
ఎక్కువ ఉన్నాయి, కానీ ఇక్కడైతే చాలా రీజనబుల్ అనిపించింది.
తీసుకో రెండు మూరలు.
యాక్చువల్లీ ఒక మూర ఫిఫ్టీ రూపీస్ అంట.
ఎలాగే
రెండు మూరలు ఎంత ఇది?
సో మేమైతే ఒక వన్ ఫిఫ్టీకో హండ్రెడ్కో తీసుకున్నాము I think.
మారింది చూడు.
దాని తర్వాత ఇంకో రకం పూలు అయితే కూడా తీసుకున్నాం అనమాట.
అదే రెండు మూరలు, అవి రెండు మూరల.
సో మొత్తం ఫోర్ నాలుగు మూరలు అయితే తీసుకున్నాము. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ రోజా పూలు తీసుకుందామని చూస్తే అవి కూడా సరిగ్గా లేవు.
రోస్ ఎంత అడుగు? అవి ఎంత? ఇవి
సో ఇంకా అవైతే నేను అస్సలు తీసుకోలేదు.
ఇదే
సో ఇంకా ఈ మల్లెపూలు అడిగితే కూడా సేమ్ యాజ్ యూజువల్ అంతే చెప్పారు, అక్కడ
ఎంతట మూర?
నూర ఐవత్తా.
ఎంత చెప్పారో అంతే టూ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఎంతట?
సో అందుకనేసి అయితే వచ్చేసాం.
మారా
యాక్చువల్లీ నాకు చామంతి పూలు చాలా రీజనబుల్ అనిపించింది.
మీటర్ అంతే.
అన్ని చోట్ల వన్ ఫిఫ్టీ అలా చెప్తుంటే వీళ్ళైతే ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. సో సరే కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాం. అన్నీ ఒకే రకం పూలు అయితే బాగుండవు అని చెప్పేసి నేను అన్నీ ఒకే రకం పూలు బాగుండవని చెప్పేసి నేనైతే వేరే వేరే పూలు అయితే తీసుకున్నాను అనమాట. వైట్ కలర్ పూలు ఉంటాయి కదా చామంతి పూలు, సో అది కూడా తీసుకున్నాను వేరే చోట. సో అదైతే క్యాప్చర్ చేయలేదు. ఇంకైతే గన్నేరు పూలు ఉంటాయి కదా, సో అది కూడా ఒక మాల తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ అన్నీ అలంకరిస్తే బాగుంటుంది కదా పూలతో. యాక్చువల్లీ వినాయక చవితి అనేది చాలా స్పెషల్గా చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నా చిన్నతనంలో అయితే భలే చేసుకునేదాన్ని, నాకు బాగా గుర్తుంది. యాక్చువల్లీ అప్పుడు గొడుగులు, బొమ్మలు ఇవన్నీ అన్నీ చాలా ఎక్కువ ఉండేటివి. ఇప్పుడైతే అన్నీ చాలా తక్కువ అయిపోయాయి కదా. యాక్చువల్లీ ఆంధ్రాలో అయితే ఇవన్నీ కనిపిస్తుంటాయి. సో ఇక్కడైతే అలాంటివి అసలు ఏమీ ఉండవన్నమాట. సో మీ చిన్నప్పుడు మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అప్పట్లో అయితే బుక్స్కి పూజ చేసేవాళ్ళం. సో చాలా హడావుడి ఉండేది. కొత్త డ్రెస్ వేసుకుంటే అసలు ఇంట్లో ఏ పని చేయకుండా అలా కూర్చొని ఉండేదాన్ని అనమాట. ఎక్కడ డ్రెస్ పాడైపోతుందేమో అని చెప్పేసి. ఇప్పుడైతే అన్ని పనులు మనమే చేయాల్సి వస్తుంది. సో అవన్నీ మెమరీస్ అన్నీ ఒక్కసారి అలా గుర్తొచ్చాయి నాకు ఈ మార్కెట్కి వెళ్ళినప్పుడు. సో ఇక్కడైతే మా బుడ్డికి చూస్తున్నారు కదా, తనైతే నేను ఇక్కడ పర్చేస్ చేస్తుంటే నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి అయితే నా వెనకాల బండి దిగేసి అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడైతే నేను నార్మల్గా అయితే పెళ్ళైన ఇన్ని సంవత్సరంలో ఎప్పుడు నేను ఈ షాపింగ్కి అయితే రాలేదు వినాయక చవితికి సామాన్లు కొనడానికి. సో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రావడం. సో ఇంకా పాప ఉంది కదా అని చెప్పేసి అయితే పాపను కూడా తీసుకొని వచ్చాం, ఇంక ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి. కాకపోతే చాలా చికాకు పెట్టేసింది లాస్ట్ మినిట్లో అయితే, ఏడుస్తూనే ఉన్నింది కంటిన్యూస్గా. సరే అనేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ఇంకా చాలా కొన్నామన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ బొమ్మలు చూసేసిన తర్వాత అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. సో అన్నీ కనుక్కుంటున్నాం ఎంత రేట్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడైతే మీరు అడిగిన చోట కంటే కూడా ఫిఫ్టీ రూపీస్ తక్కువ
ಎಷ್ಟು ಇದು ಈ సైజు?
ఫైవ్ ఫిఫ్టీ
అనమాట, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు.
ఫైవ్ ఫిఫ్టీ అది
హండ్రెడ్ చెప్పారనమాట. సో అదైతే కనుక్కొని అయితే వెళ్తున్నాము. So next day purchase చేద్దామని చెప్పేసి ముందు రోజు ఎందుకు పర్చేస్ చేసేది అని.
five fifty అంట.
సో వినాయక చవితి రోజు అయితే మేమైతే బొమ్మలు తెచ్చుకున్నాం.
అది త్రీ ఫిఫ్టీ.
మిగిలినవన్నీ అయితే ఈ రోజున అయితే తీసుకునేసాం అనమాట, ముందు రోజున అయితే. సో ఇంకా ఫ్రూట్స్ ఒక్కటే ఉన్నాయి కదా, ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడ ఉండే ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళాం.
తలపాగా ఉండేది పెడదామా?
చిన్నప్పుడు చిన్నప్పుడు అయితే చిన్నపిల్లలకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా వినాయక చవితి అనేది.
ఏ షన్ను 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 ఇక్కడ.
ఆ బుక్స్ పెట్టేది అవన్నీ అంతా చాలా మంచిగా ఉంటుంది. నేనైతే అయితే నా చిన్నప్పుడు అయితే నాకు ఏ సబ్జెక్ట్ అయితే కష్టం అనిపిస్తుందో ఆ బుక్స్ మాత్రమే పెట్టి పూజించేదాన్ని. ఆ సబ్జెక్ట్లో చాలా మార్కులు రావాలి అని చెప్పేసి. సో ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి కదా యాక్చువల్లీ. ఇంకా నా కూతురు పెద్దదైతే దాని తర్వాత హడావిడి అనేది స్టార్ట్ అవుతుందేమో. సో ఇప్పుడైతే అలాంటివి ఏం లేవు. సో నార్మల్ పూజ అయితే చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ నేను పాలవెల్లి కోసం చాలా వెతికాను, కాకపోతే నాకు పాలవెల్లి అస్సలు దొరకలేదు ఇక్కడ. ఇంకొకటి ఏమంటే ఈ కర్ణాటకలో గౌరీ పూజ అనేది ముందు రోజు చేస్తారంట, దాని తర్వాత రోజు గణేష్ చతుర్థి చేస్తారు. సో ఇక్కడ ట్రెడిషన్ అలాగుంటుంది. యాక్చువల్లీ ఏదో చాట పెడతారు కదా, మన సైడ్ అయితే చాట్ అంటాం. సో చాట్లో అన్ని రకాలు సుమంగళికి సంబంధించిన అన్ని రకాలు చీర, గాజులు సంథింగ్ అన్నీ పెట్టి వాయినం లాగా ఇస్తారనమాట ఆ రోజు. సో మరుసటి రోజు అయితే వినాయక చతుర్థి అయితే చేసుకుంటారు. సో ఇక్కడ ఈ ట్రెడిషన్ అని ఉంది. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ ఫ్రూట్స్ ఫ్రూట్స్ అనేది పర్చేజ్ చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ అయితే రేట్స్ ఎక్కువ చెప్పారు. సో ఇక్కడ కొన్ని పర్చేజ్ చేసాం, ఇంకా నెక్స్ట్ షాప్లో కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ దానిమ్మ కూడా చాలా రేట్ ఉందండి. Actually three hundred three fifty ఇలా చెప్తున్నారు. ఇంకా పండగ కదా, ఇంకా తప్పదు, ఎలా ఉన్నా కొన కొని తీరాల్సిందే. యాక్చువల్లీ స సీతాఫలం ఉండింది కానీ నాకెందుకో మేము తీసుకున్నవి యాక్చువల్లీ పిండి కాయలు అని అనిపించింది. అది మాగుతాయో లేదో కూడా తెలీదు. కాకపోతే ఇంకా అవే ఉన్నాయి. చాలా షాప్లో అయితే తిరిగాం. యాక్చువల్ సీతాఫలం బాగుంటుంది కదా, సో తిందామని చెప్పేసి నేనైతే ఆశగా తీసుకున్నాను, కానీ అది మాగుతుందో లేదో అస్సలు తెలియలేదు. ఈ షాప్ చూస్తున్నారు కదా, నాకైతే భలే అనిపించింది. యాక్చువల్లీ మా తిరుపతిలో అయితే ఇలా ఉంటుందన్నమాట, ఇలా బండిలో పెట్టుకొని అమ్ముతారు. సో అదైతే నాకు గుర్తొచ్చి సో ఏమేమి ఉన్నాయి చూద్దామని చెప్పేసి అయితే నేను సరదాగా వచ్చాను. సో నాకు కూడా కొన్ని కావాలి, నేను పసుపు గణపతి చేద్దామని అనుకుంటున్నాను కదా. పసుపు గణపతి కాదు, యాక్చువల్లీ సున్నిపిండితో మామూలు గౌరీదేవి చేస్తారు కదా, సో అలా టైప్లో చేద్దామని చెప్పేసి పసుపు కావాలని చెప్పేసి ఇక్కడైతే దిగామన్నమాట. సో ఇక్కడ లూజ్గా పసుపు ఉంది, అదైతే నాకు అంత మంచిగా అనిపించలేదు. సరే అని చెప్పేసి నేనైతే పసుపు ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా దేవుడికి మాలలాగా వేస్తారు కదా, కాటన్తో చేసిన దేవుడి మాల, సో అది ఒకటి తీసుకున్నాను. పసుపు కుంకుమ ఇంకా కొన్ని కావాలి అంటే అవి కూడా తీసుకున్నాను అనమాట. నాకైతే భలే అనిపించింది. ఎప్పుడో నా తిరు చిన్నప్పుడు ఇలా బండిలో పెట్టుకొని అమ్మే చూశాను. యాక్చువల్లీ తిరుపతిలో ఇప్పటికి కూడా ఉంటాయి, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ తక్కువ అయిపోయినాయి కదా చూడడం. సో అలా చూసేసరికి నాకైతే మా ఊరు గుర్తొచ్చిందనమాట. సో ఇంక ఇక్కడ అవన్నీ తీసుకునేసిన తర్వాత ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. అప్పటికే పాప చాలా ఏడుస్తూనే ఉండింది, చాలా క్రాంకీ అయిపోయింది. సో తనకు ఫుడ్ టైం అనమాట.
సో ఇంకా తీసుకొని వచ్చేసిన తర్వాత దానికి ఫుడ్ తినిపించేసి అయితే పడుకోపెట్టేసి ఇంకా నైట్ నేను పటాలు తుడవాలి, ఇంకా దేవుడి సామాన్లన్నీ కడుక్కునేసిన తర్వాత టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇంకా ఆ టైంలో ఇంకా బియ్యము కడిగి అయితే ఎండ పెడుతూ ఆరపెడుతున్నాను. యాక్చువల్లీ కుడుములకి ముందు రోజే ఇలా చేసుకోవాలి కదా, నేను మర్చిపోయాను. సో నైట్ గుర్తొచ్చింది. సో అందుకోసం ఇక్కడ కడిగి అయితే డ్రై రైస్ ఫ్లోర్ కదా కుడుములకు కావాల్సింది. సో దానికోసం అయితే ఇక్కడ నేను ముందుగా జస్ట్ కడిగి అయితే ఇక్కడ ఆరపెడుతున్నాను అనమాట. నైట్ అంతా ఆడితే ఇంకా తెల్లవారితో కుడుములు ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇంకా నేను పసుపు గణపతిని చేస్తానని చెప్పాను కదా, సో ఇంకా అది కూడా చేసి పడుకుందామని చెప్పేసి ఆ రోజు అయితే మెల్కునే ఉండిపోయాను. యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్ పడుకున్నాను నేను, ఫైవ్ ఓ క్లాక్ అంతా లేచేసాను అనమాట. ఆ రోజు అస్సలు నిద్రే లేదు. కాకపోతే ఎందుకో వినాయకుడిని చేస్తూ ఉన్నంతసేపు నాకు భలే అనిపించింది, చాలా తృప్తిగా చేశాను పూజ కూడా. వినాయకుడు ప్రతిమ చేసినప్పుడు నాకు భలే మంచిగా అనిపించింది. ఎందుకంటే నార్మల్గా అయ్యో ఇంత టైం అయిపోయింది నిద్ర వస్తుంది అలా అనుకోకుండా చాలా ఇంట్రెస్ట్తో చేశాను. సరిగ్గా తొండం రాలేదు, సరిగ్గా ఇది రాలేదు అని చెప్పేసి ఎన్నిసార్లు అయినా కూడా మళ్ళీ మళ్ళీ పర్ఫెక్ట్గా రావాలని చెప్పేసి వినాయకుడి ప్రతిమ అయితే నా చేతులతో ప్రిపేర్ చేశాను. అదైతే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంక కాబూలు చన్నా. సో ఇంకా ఇది మరుసటి రోజుకి కావాలి కదా, సో అందుకోసం అనేసి నానబెట్టి అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకవన్నీ పెట్టేసిన తర్వాత పచ్చి శనగపప్పు ఉంటుంది కదా మన దగ్గర, సో దాన్ని అయితే నేను మిక్సీకి పట్టుకున్నాను. నేను ఇంట్లోనే పట్టుకున్నాను అప్పటికప్పుడు. సో ఇదైతే శనగపిండి లాగా వచ్చింది. సో ఇందులోకి నేను పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో అది మొత్తం యాడ్ చేసేసాను. సో దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి ప్రతిమ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ అదే పెట్టేసి ఉండొచ్చు పూజలో కూడా. సో మళ్ళీ ఇంకా సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది కదా పండగ, బొమ్మ లేకుండా ఎలా అని చెప్పేసి అయితే కొంచెం పెద్ద బొమ్మ అయితే తీసుకొని వచ్చాం. ఇది కూడా పెట్టాము పూజలో. సో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం మేము పూజ ఎలా చేసాం ఏంటి అనేది. Please do subscribe our channel. ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను చాలా ఇంట్రెస్ట్తో చాలా భక్తిగా అయితే చేశాను అనమాట. కాకపోతే ముందుసారి కంటే ఈసారి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ముందుసారి చేసినప్పుడు నేను మైదా కూడా యాడ్ చేశాను, అది నాకు అంత మంచిగా అనిపించలేదు, ఫర్మెంటేషన్ అయిపోయింది మరుసటి రోజుకి. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉండిందనమాట మరుసటి రోజు కూడా. సో నా వినాయకుడు అయితే ఇలా ఉన్నాడు. మీ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కానీ మీకు నచ్చితే please do subscribe our channel. So ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అయిపోయిందనమాట చేసి పడుకునేసరికి. సో ఇంకా ఆ రోజైతే ఇంక ఇది లాస్ట్ చేసేసి అయితే పడుకునేసాను.